ఒకే ఒక్క ఫోన్ కాల్తో Trump తన పవర్ ఏంటో అనేది చూపించాడు. Trump రష్యా అధ్యక్షుడైనటువంటి Putin గారికి కాల్ చేసి ఒక వారం రోజులు ఉక్రెయిన్కి రాజధాని అయినటువంటి కీవు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నగరాల మీద ఒక వారం రోజులు ఈ దాడులు అనేవి ఆపండి, ఎందుకంటే అక్కడ -30 డిగ్రీల చలిలో అక్కడ ప్రజలు వణుకుతో చచ్చిపోతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి Trump Putin ని రిక్వెస్ట్ చేశాడు. సో ఈ క్రెమ్లిన్ నుంచి అధ్యక్షుడు Putin కూడా ఈ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి అధికారికంగా ఓకే, ఒక వారం రోజులు మేము ఈ దాడులు ఆపుతున్నామని చెప్పి క్రెమ్లిన్ నుంచి అధికారికంగానే విషయం బయటకు పెట్టారు. సో ఇప్పుడు ఫిబ్రవరి 1వ తారీఖు వరకు, అంటే రేపు ఆదివారం వరకు ఈ దాడులు అనేవి లేవు. సో గడిచినటువంటి వారం రోజుల నుంచి ప్రస్తుతానికి దాడులు అయితే ఏం చేయట్లేదు. ఇటు సైడ్ Zelenskyy కూడా ఇప్పుడు ఈ ఏదైతే రిక్వెస్ట్ ఎవరో Trump చేశారో ఆ రిక్వెస్ట్ని స్వాగతిస్తూ thanks చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, రేపు ఫిబ్రవరి 1వ తారీఖున మళ్ళీ అబుదాబిలో రష్యా, ఉక్రెయిన్, అమెరికా ముగ్గురు మళ్ళీ రౌండ్ టేబుల్ సమావేశం. దేనికోసం? మళ్ళీ శాంతి చర్చలు, యుద్ధం ఆపేయాలని. మరి యుద్ధం ఆపేయాలంటే ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో ఏం మాట్లాడుకున్నారు? వీళ్ళేమో మాకు కంపల్సరీగా ఈ డాన్బాస్కి ఏదైతే ఉందో ఆ ఏరియా మాకు కావాల్సిందేనని, వీళ్ళు ఖచ్చితంగా ఉక్రెయిన్ వాళ్ళు మేము ఇవ్వమంటే ఇవ్వమని. అమెరికా వాళ్ళు ఏం చేస్తున్నారు? మీ ఆస్తులు ఆల్రెడీ ఆపేసాం కదా, అవి మేము ఈ ఉక్రెయిన్ పునర్నిర్మాణానికి ఉపయోగించుకుంటామని చెప్పి అమెరికా వాళ్ళు. సో ఈ ముగ్గురి వల్ల అక్కడ ఉన్నటువంటి ఈ ఫస్ట్ ఫేజ్లో ఉన్నటువంటి చర్చలు ఆగిపోయినాయి. సో మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో చర్చలు రేపు ఫిబ్రవరి 1వ తారీఖున అబుదాబిలో జరుగుతున్నాయి. మరి ఈసారి కూడా ఈ మాటల యుద్ధం అనేది నడుస్తుందా, కంటిన్యూషన్ అవుతుందా, లేదంటే ఇక్కడతో ఫుల్ స్టాప్ అవుతుందా అనేది చూడాలి. లేదా నెక్స్ట్ థర్డ్ ఫేజ్కి కూడా వెళ్తారో లేదో చూడాలి. నా అంచనా ప్రకారం రష్యా ఎక్కడ తగ్గదు. అలా అని చెప్పి ఉక్రెయిన్ కూడా తన సార్వభౌమాధికారాన్ని కూడా వదులుకోవట్లేదు. ఇక్కడ ఈ రెండు దేశాల మధ్య శాంతి చర్చలు అని చెప్పి అమెరికా హ్యాపీగా చలికాచుకుంటుంది. ఏం చేస్తుంది? ఆల్రెడీ అమెరికా ఏం చేసింది? రష్యా ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి ఫ్రీజ్ చేసింది. ఫ్రీజ్ చేసి ఇప్పుడు అమెరికా సొంతంగా వాడుకోవాలని చెప్పి ప్లాన్ చేస్తుంది. సో మరి చూడండి, ఒకవైపు శాంతి చర్చలు అంటూనే ఎవరికి తగ్గట్టు వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు ఇక్కడ. సో మరి రేపు ఫిబ్రవరి 1వ తారీఖున మరి శాంతి చర్చలు ఫలిస్తాయా లేదా మళ్ళీ యాజ్ యూజువల్గా దాడులు జరుగుతాయా లేదా అనేది చూడాలి. అంతవరకు మరి వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.